Hydra కమిషనర్ రంగనాథ్ ప్రకటన ప్రకారం సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ చెరువులో జరిగిన కూల్చివేతలతో hydra కు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. కూల్చివేతల సమయంలో గాయపడిన హోంగార్డ్ ఆరోగ్యం కుదుటపడుతోందని అన్నారు. Hydra యొక్క పరిధి ఔటర్ రింగ్ రోడ్డుతో మాత్రమే సరిహద్దులు ఉందని, hydra కూల్చివేతలలో పాల్గొనలేదని స్పష్టం చేశారు. hydra పై అసత్య వార్తలు ప్రచారం చేసే వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
మనం ముందరనే ఉన్నామే. ఇంకేం కలిగించేయాలి.
తీసుకోండి హాస్పిటల్ తీసుకెళ్ళండి.